విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడే కీచకంగా వ్యవహరిస్తున్నాడు. మంచి నడవడిక విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడే పిల్లలను ఇష్టం వచ్చినట్టు కొడుతూ తిడుతూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. Karimnagar లోని బ్రాహ్మణ వీధిలో గల నారాయణ స్కూల్లో సోషల్ టీచర్ శ్రీనివాస్ విద్యార్థులపై దాడి చేస్తున్నాడు. చిన్న పిల్లలని తేడా లేకుండా కూడా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు గిచ్చుతూ తాకుతూ వాళ్ళను మనోవేదనకు గురి చేస్తున్నాడు. అయితే రోజు రోజుకు ఈ వేధింపులు ఎక్కువ అవడంతో అటు విద్యార్థులు వారి తల్లిదండ్రులకు చెప్పారు. దాంతో వారి తల్లిదండ్రులు ఆ పాఠశాలకు వచ్చి ఆ ఫర్నిచర్ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ప్రిన్సిపాల్ కూడా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఆ సదరు ఉపాధ్యాయుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి కూడా వచ్చారు. వారి తల్లిదండ్రులు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది సార్? సార్ ఏం జరిగింది చెప్పండి సార్.
సార్ మా బాబు సాయంత్రం వచ్చేసరికి రాత్రి వచ్చేసరికి అడిగిన ఏమైంది రేట ఎట్లా దెబ్బ తాగిందంటే భయపడి చెప్తున్నాడు. అంటే ఇంటికి పోయి చెప్తే కొడతానాడట మళ్ళీ. అసలు చెప్పలే, ఎన్నిసార్లు అడిగినా చెప్పకపోతే మా పాపను అడిగిన ఏమైంది అన్నకట్ల ఏంటంటే సారు కొట్టిండు. ఎట్లా కొట్టిండ్రా అంటే బ్యాగుతో కొట్టిండు. ఆ వాటర్ బాటిల్ ఉంటుంది కదా బ్యాగులో టిఫిన్ ఉంటుంది, అవి రెండు ఇక్కడ తాగిన కొంచెం అయితే కన్ను పోతుండే, ఇక్కడ ఇంత ఉబ్బింది రాత్రి. సరే నేను పొద్దున అడుగుతా తీరా స్కూల్కి పోయాను అన్న తర్వాత పొద్దున వచ్చేసరికి ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ జరిగింది ఇది తాకిందంటే మాకు తెలియదు, మాకు తెలియదు సార్ ఏంటంటే మాకు తెలియదు అంటారు వాళ్ళు. ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని నూకెత్తారు బయటకి. ఎవరు కొట్టింది వాళ్ళంటే రమ్మనంటే ఎవరు వస్తలేరు. ప్రిన్సిపాల్ దగ్గర వస్తే ప్రిన్సిపాల్ లేడు. మరి మేము ఎవరికి మాట్లాడాలి మేము పోయి. అది అయిపోయింది. మళ్ళీ పాపను ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, పోయి కొట్టిండు. ఆయన కూడా కొట్టి ఇష్టం వచ్చినట్టు ఆయన కూడా మా బూతులు మాట్లాడిండు బాగా.
అంటే మీరు ప్రిన్సిపల్కు కంప్లైంట్ చేస్తే ప్రిన్సిపాల్ ఏమంటున్నాడు?
ప్రిన్సిపాల్ లేడు. మేము పోయినప్పుడు ఒక 1 అవర్ తర్వాత 2 గంటల తర్వాత వచ్చి సార్ మేము మాట్లాడతాం మేము చేస్తాం అంటాను. కానీ అతను పిలిపి అంటే పిలిపిస్తాడు. మరి అడగాలి కదా ఎట్లా అయింది ఎట్లా గొడవ అయింది, మరి పిలిపి వాళ్ళేం తప్పు చేసారు, మరి ఎందుకు కొట్టినా మేము కూడా అడగాలి కదా. రమ్మంటే వస్తలేడు, పిలిపి అంటే పిలిపిస్తలేరు.
అంటే ఇప్పుడు మీరు ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ ఉపాధ్యాయుడు శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుడు అక్కడ ఉన్నాడా లేడా?
ఉన్నాడు మీద స్కూల్లో ఉన్నాడు, అడగ ఉన్నాడు, మీద ఉన్నాడు, రావట్లేదు, కిందికి రానిత్తలేరు వాళ్ళు.
అతను ఏమంటున్నావు?
యజమాని కిందికి రానిట్లేదు. మరి ఎవరిని అడగాలి మేము?
అంటే ఈ వేధింపులు అనేవి ఎన్ని రోజుల నుంచి చేస్తుండట, వీళ్ళని ఎన్ని రోజుల నుంచి టార్చర్ పెడుతుండు?
ఇప్పుడు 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 3 డేస్ అవుతుంది పాపం, 3 డేస్ అయితే ఉంచి అయింది. కానీ మాకు చెప్పలే, భయపడి ఇప్పటివరకు కూడా చెప్పలేదు. ఈయన అడిగి సార్ దగ్గర అడిగితే ఇప్పుడు చెప్పింది మళ్ళీ ఆమె కూడా ఒక 3 రోజుల నుంచి భయపడంతా గుడి చేసి చెప్తే కొడతానన్నాడు. మళ్ళీ వాళ్ళు ఎవరికి చెప్పలేదు. పొద్దున స్కూల్లో అడిగితే చెప్పింది.
సో ఇక్కడ విద్యార్థులు కూడా ఉన్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్.
నిన్న బుక్ తెచ్చుకోలే అని పక్క మా ఫ్రెండ్ పక్కన కూర్చున్నా. ఆయనే బుక్ ఆయన కూడా తెచ్చుకోలే. బుక్ వేరే బుక్ వచ్చే లోపల నేను మాడతాను వచ్చి బ్యాట్తో నన్ను కొట్టిండు. 3 సార్లు కొట్టిండు. నేను మొత్తం ఈడ తాకింది, ఈడ తాకింది, ఈపులో కొట్టిండు.
అంటే నిన్ను ఒక్కనే కొడుతుండా, మిగతా విద్యార్థులను కూడా మీ తోటి ఫ్రెండ్స్ని కూడా కొడుతుండా?
అందరినీ కొడతాడు.
అంటే ఎందుకని, దేనికోసం?
ఆయన అంటేనే భయపడతారు అందరూ.
తిడతాడు అంత దున్నపోతూ అన్ని పిచ్చి పిచ్చి వర్డ్స్ యూజ్ చేస్తాడు.
అంటే మీ ఆ ఉపాధ్యాయుడు ఇట్లా చేసినప్పుడు మీరు మీ ప్రిన్సిపాల్కి ఇట్లా ఏమైనా కంప్లైంట్ చేశారా?
ఇస్తే ఏనికి పోతే ఎందుకు ఇస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు నేను మళ్ళీ చూసుకుంటాను, మళ్ళీ అట్లా బెదిరిస్తాడు.
నా పేరు అన్వీక్ష. అయితే మేము కింద పెన్ పడ్డేదాన్ని తీసుకుంటే నా పెన్ ఏమో మా ఫ్రెండ్ గీరుకపోయింది. మా ఫ్రెండ్ గీరుకపోతే మా ఫ్రెండ్ గీసింది. ఏమైందని వచ్చి కొట్టిండు. నీ ప్రాక్టీస్ బుక్ చూపెట్టు అంటే చూపెట్టినాం. మా ఫ్రెండ్ది రెండు బుక్కులు సేమ్ ఉంటాయి. ఆమె అనుకోకుండా ఆ బుక్ ప్రాక్టీస్ చేసిన బుక్ని డెస్క్లో పెట్టింది. ఆ వేరే బుక్ ఏమో చేతిలో పట్టుకొని చూపెడుతుంటే ఇంకో బుక్ తీసి చూపెట్టింది. అది నిన్న ప్రాక్టీస్ చేసిందని చెప్పేసి కొట్టిండు. మళ్ళీ నన్ను ఇక్కడ కొట్టిండు చేతి మీద. ఈ దున్నపోతు అన్న బర్రక్ బర్రక్ బలిసిన అని అందరినీ తిట్టిండు.
ఏం తిట్టిండు? ఏమని తిట్టిండు?
ఆయన అంటే నా అందరికి భయం.
ఇంకేమన్నాడు?
ఇంకా గిచ్చిండు. ఇక్కడ
ఇంకా
ఫిఫ్త్ క్లాస్లో కూర్చోబెడతా మిమ్మల్ని అనుకుంటుంది, పిచ్చిదానా మెంటల్ దానా అనుకుంటా, బల్బు బాగా వచ్చింది మీకు అనుకుంటా, తీట బాగా వచ్చింది అనుకుంటా అన్నాడు.
ఇంకేమన్నాడు? దిక్కుమానోడు ఏమన్నాడు? తీటా
సో చూసారు కదా, అంటే చిన్న పిల్లలని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఇక్కడ బాబును చూడొచ్చు మనం. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ ముక్కుపై నుంచి చాలా తీవ్రంగా కొట్టాడు. కొంచెం అయితే కళ్ళు పోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అట్లయితే ఇంత ఘోరంగా అట్లా 3 రోజుల నుంచి ఇదే వేదన గురి చేస్తుండట. వీళ్ళు ఎవరికి చెప్పుకోలేక 2 రోజులు వీళ్ళ లోపల వీళ్ళే కుమిలిపోయారు. ఎట్టకేలకైతే ధైర్యం చేసి వీళ్ళ తల్లిదండ్రులు చెప్పడంతో ఈరోజు తల్లిదండ్రులు వచ్చి ఆ స్కూల్కి వచ్చి ప్రిన్సిపాల్ని అడిగే ప్రయత్నం చేశారు. కానీ ప్రిన్సిపాల్ మాత్రం అందుబాటులో లేరు. అతను ఏం లేదు, మీ చర్యలు తీసుకుంటే మనం మాత్రం తూతు మంత్రంగా వీళ్ళని బయటికి వీళ్ళనే నెట్టివేసడం పరిస్థితి నెలకొంది అక్కడ. అయితే ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని వీళ్ళైతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఇంత ఘోరంగా కొడితే మా పిల్లలు ఎట్లా చదువుకుంటారు ఎట్లా అని వీళ్ళు బాధపడిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికైతే మొత్తానికైతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. వెంటనే చట్టపరంగా ఆ ఉపాధ్యాయుడిపై తగిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి ఉపాధ్యాయుల వల్లనే స్కూల్స్ పేరు కూడా ఖరాబ్ అవుతున్నాయని వాళ్ళు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడతారంటే ఒకసారి అడిగి తెలుసుకుందాం.
పాప కూడా 3 డేస్ నుంచి చెప్తుంది కానీ మేము కూడా పట్టించుకుంటలేము. ఎందుకంటే చదవకపోతే సారు కొడతారు కదా అన్నట్టు వదిలేసినాం. కాకపోతే బాబుని నిన్న అట్లా కొట్టేసరికి అడుగుదామని స్కూల్ దాకా వచ్చినాం. అట్లా వస్తే ఇక ఇప్పుడు ఇవన్నీ బయటకు వచ్చినాయి.
అంటే ఇప్పుడు మీరు అడిగిన తర్వాత ప్రిన్సిపాల్ వాళ్ళ సార్లు తోటి ఉపాధ్యాయులు ఏమంటారు?
సారు మాట్లాడుతుండే కానీ ఆ సారు లేడు, ఆ సార్ను రప్పియలేదు, ఇక రప్పియలేదు.
రానిస్తలేడు, పంపించలేదు.
ఇంత దాకా స్కూల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఇక బయటకు వచ్చి మరి కాంప్లైంట్ ఇద్దామని బయటకు వచ్చేసినాం.
చూసారు కదా, అంటే 3 రోజుల నుంచి వెళ్ళి ఇదే పరిస్థితి. మా పిల్లల్ని కొడుతురు, తీవ్రంగా కొడుతుండు, ఇష్టం వచ్చినట్టు ముక్కు మీద చెంపల మీద, అదేవిధంగా అసభ్య పదజాలంతో దూషిస్తుండు, ఇష్టం వచ్చిన చోట గిచ్చుతుండు. ఇవన్నీ వాళ్ళు 2 రోజుల నుంచి మనసులో పెట్టుకున్నారు. కాకపోతే ఈరోజు మాకు చెప్పడంతో మేము స్కూల్ వద్దకు వెళ్ళి ఆ ఉపాధ్యాయులను ప్రిన్సిపాల్ని అడిగే ప్రయత్నం చేద్దామని మేము వెళ్తే మమ్మల్ని కనీసం లోపలికి కూడా రాని పరిస్థితి నెలకొంది. అందుకే మేము అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు ఆ ఉపాధ్యాయుని మీద ఫిర్యాదు చేద్దామని వచ్చినామని పేరెంట్స్ చెప్తున్నారు. ఖచ్చితంగా చట్టపరంగా అతనిపై చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.